ఆ ఎన్నిక ప్రతిపాదించిన పేర్లు మరి వార్డు మెంబర్లు దగ్గర గట్టి చదువుతాం. చదివి చేతులు ఎత్తుంచినట్టయితే కనుక దాన్ని రికార్డ్ చేస్తాం. ఎప్పుడైతే ఇద్దరు అభ్యర్థులు వచ్చినప్పుడు మనకి ఈ విప్పు ఏం రాలేదు కాబట్టి ఇప్పుడు ఈ 11 గంటలు మనం ఆల్రెడీ ఒక 11 గంటల 15 నిమిషాల వరకు వెయిట్ చేస్తున్నాం. ఇప్పటికి టోటల్గా ఎంతమంది వచ్చారని చెప్పేసి ఒక్కోసారి వెంకటేష్ గారు పేర్లు చదవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ కందుల లక్ష్మీ దుర్గేష్ ప్రసాద్ గారు ex officio member, Shri Gopireddy Srinivas గారు 1వ వార్డు మెంబర్, శ్రీమతి మహమ్మద్ షకీరా బేగం గారు 3వ వార్డు మెంబర్, శ్రీమతి గంగుల వెంకటలక్ష్మి గారు 4వ వార్డు మెంబర్, కుమారి పువ్వుల రతీదేవి గారు 6వ వార్డు మెంబర్, శ్రీమతి ముంగండ మాణిక్యమాల గారు 7వ వార్డు మెంబర్, శ్రీమతి గుర్రం శాంతిశ్రీ గారు 8వ వార్డు మెంబర్, శ్రీ ఉసురుమత్తు జాన్బాబు గారు 9వ వార్డు మెంబర్, శ్రీ ఆరుగుల వెంకటేశ్వరరావు గారు 10వ వార్డు మెంబర్, శ్రీమతి చిలకల శారదాదేవి గారు 11వ వార్డు మెంబర్, శ్రీ సైదు చంద్రశేఖర్ గారు 18వ వార్డు మెంబర్, శ్రీ షేక్ వజీరుద్దీన్ గారు 22వ వార్డు మెంబర్, శ్రీమతి మద్దిపాటి నాగశ్రీ గారు 23వ వార్డు మెంబర్, శ్రీమతి మానుపాటి లక్ష్మి గారు 24వ వార్డు మెంబర్, శ్రీ భూపతి ఆదినారాయణ గారు 25వ వార్డు మెంబర్.
మొత్తం ఎంత?
మొత్తం
15 మెంబర్స్.
15 మెంబర్స్.
మొత్తం సభ్యులందరూ కలిపి 15 మంది హాజరైనారు కాబట్టి కోరం ఏర్పడింది కాబట్టి మనం ఎలక్షన్ ప్రొసీడింగ్స్ స్టార్ట్ చేసుకుందాం. మనకి వార్డు మెంబర్ 29 మంది, సగంలో అంటే 14 అంటే 15 మంది, 15 మంది ఉన్నారు కాబట్టి కోరం ఏర్పడింది కాబట్టి మనం స్టార్ట్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం ఏంటంటే ఈ వైస్ చైర్పర్సన్ ఎన్నికకు ఒక వార్డు నుంచి ఎన్నుకోవటానికి ఒక వార్డు నుంచి ప్రతిపాదించాలి, మరొక వార్డు నుంచి బలపరచాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సమావేశానికి ఇచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలండి. నా పేరు గంగుల వెంకటలక్ష్మి. నేను 4వ వార్డు కౌన్సిలర్. నేను వైస్ చైర్మన్గా నిడదవోలు మున్సిపాలిటీకి షేక్ వజీరుద్దీన్ గారిని ప్రతిపాదిస్తున్నాను. 22వ వార్డు వజీరుద్దీన్ గారిని నేను వైస్ చైర్మన్గా ప్రతిపాదిస్తున్నాను.
ఒకసారి చెప్పండి.
మద్దిపాటి నాగశ్రీ 23వ వార్డు షేక్ వజీరుద్దీన్ గారిని బలపరుస్తున్నాను.
ఉన్నారండి. వజీరుద్దీన్ షేక్ వైస్ చైర్పర్సన్ గా గంగుల వెంకటలక్ష్మి గారు ప్రతిపాదించారు. అదేవిధంగా మద్దిపాటి నాగశ్రీ గారు బలపరిచారు. షేక్ అనువారు ఏకగ్రీవంగా ఎన్నుకబడిందండి. ఈరోజు వైస్ చైర్పర్సన్ గా వజీరుద్దీన్ షేక్ ఎన్నుకోబడింది కాబట్టి ఏకగ్రీవంగా ఎన్నికలు పూర్తయినాయి. Thank you. ఇక్కడ కరెక్ట్గానే ఉందమ్మా, ఇక్కడ కరెక్ట్గానే ఉంది.
సార్ ఒకసారి సార్ ప్లీజ్ సార్. సార్ ఒకసారి 1 మినిట్ అండి. Okay sir.
అలాగే అలాగే మీరు వెళ్ళొచ్చండి. అది ఆ కాగితం అంతే. ఇంకా
ఒకసారి.
రైట్.